ప్రస్తుత కాలంలో ఆరోగ్యంపై అందరికీ అవగాహన పెరిగింది. ముఖ్యంగా కూర్చొని ఉద్యోగాలు చేసేవారు అనారోగ్యాలకు గురికాకుండా ముందు జాగ్రత్తతో వ్యాయామాలు చేస్తున్నారు. అయితే కేవలం వ్యాయామం చేయగానే సరిపోదని, వ్యాయామానికి ముందు, తర్వాత ఆహార నియమాలను కూడా పాటిస్తేనే మంచి ఫలితం ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఏది పడితే అది తిని వ్యాయామం చేస్తే ప్రమాదకరమని హెచ్చరిస్తున్నారు. అయితే వ్యాయామం చేయడానికి ముందు ప్రోటీన్లు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. ఆహారం తీసుకున్న తర్వాత వ్యాయామం మొదలు పెట్టడానికి కనీసం గంటసేపైనా విరామం ఇవ్వాలి. లేదంటే లేనిపోని సమస్యలు వస్తాయి. వ్యాయామానికి ముందు కొవ్వులు, పిండి పదార్థాలు ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకోవాలి. వ్యాయామం తర్వాత శరీరం అలసిపోతుంది కాబట్టి ఎక్కువ శక్తి అవసరం. అందుకే పోషకాలు అధికంగా ఉండే పదార్థాలు తీసుకోవాలి. వ్యాయామానికి ముందు గానీ తర్వాత గానీ కొవ్వు ఎక్కువగా ఉండే పదార్థాలను తీసుకోకూడదు. నిల్వ ఉంచిన ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. ఎందుకంటే అవి జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.